శ్రీకర్ని చూసిన అక్షయ చాటుగా దాక్కుంటుంది. శ్రీకర్ ఫోన్ మాట్లాడుకుంటూ బయటికి వెళ్ళగానే దాక్కున్న అక్షయ పైకి లేచి నుంచుంటుంది. అవని రూమ్కి ఎదురుగా సుజాత ఉంటుంది. సుజాతను చూసి అక్షయ అమ్మ దగ్గరకు ఎలా వెళ్ళాలా అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే అవని రూమ్లో నుంచి నర్సు వచ్చి సుజాత దగ్గరకు వెళ్ళి హాస్పిటల్ బిల్ పే చేయండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. శ్రీకర్ రాగానే బిల్ పే చేస్తాడు అని సుజాత చెప్తూ ఉంటుంది. అదిగోండి అక్కడ మెడికల్ షాప్ ఉంది, ఇందాక తీసుకొచ్చిన మెడిసిన్స్ మళ్ళీ తీసుకురండి అని చెప్పి చెప్పడంతో సరే అని చెప్పి సుజాత పక్కకు వెళ్తుంది. ఇక అక్షయ్ ఎవరూ చూడకుండా అవని ఉన్న రూమ్లోకి వెళ్తుంది. అవని తలపై నిమురుతూ అవని చెవి దగ్గరకు వెళ్ళి, అమ్మా అక్షయ్ను నీకోసం వచ్చానమ్మా, లేమ్మా కళ్ళు తెరువు అని చెప్పి చెప్తూ ఉంటే అవని మెల్లగా కళ్ళు తెరుస్తుంది. అమ్మా నీకేం కాదు అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. అక్షయ, ఈ అమ్మకు కష్టాలు ఉండకూడదని, ఈ అమ్మ సంతోషంగా ఉండాలని చెప్పి అమ్మను వదిలి వెళ్ళిపోయావు. కానీ నువ్వు వెళ్ళిపోయిన తరువాత నాకు కష్టాలు మరిన్ని ఎక్కువైపోయాయమ్మా. అటు అత్తారింటికి దూరం అయిపోయాను, పేగు బంధానికి కూడా దూరం అయ్యి ఈ అమ్మ ఎలా బ్రతుకుతుందనుకున్నావమ్మా అక్షయ అని చెప్పి అవని అక్షయను అడుగుతూ ఉంటుంది. అమ్మ నువ్వేం బాధపడకు, నానమ్మను నిన్ను కలపడం కోసమే నేను వెళ్ళానమ్మా, త్వరలోనే నానమ్మను నిన్ను కలుపుతాను అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. అక్షయ ఇక నన్ను వదిలి వెళ్ళనని నాకు చెప్పమ్మా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. లేదమ్మా నేను వెళ్ళాలి, మన సమస్యకు పరిష్కారం దొరకాలంటే ఖచ్చితంగా నేను వెళ్ళాలి అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఈ అమ్మకు ప్రాణం పోసావమ్మా నువ్వు వచ్చి, నువ్వు లేకపోతే కనుక నా ప్రాణం పోయిందనే అనుకున్నాను, నువ్వు రావటం వల్లే మళ్ళీ నా ప్రాణం నిలబడింది, మళ్ళీ నువ్వు వెళ్ళిపోతే ఈ ప్రాణం ఎలా ఉంటుందమ్మా అని చెప్పి అవని ఏడుస్తూ ఉంటుంది. ఏడవద్దమ్మా, నీ ఆరోగ్యం అసలే బాలేదు, నేను మళ్ళీ వెళ్ళాలమ్మా, నేను వెళ్ళకపోతే ఇంకా సమస్యలు ఎక్కువవుతాయి, వచ్చే పుట్టినరోజు కల్లా నేను మళ్ళీ నీ దగ్గరకు వస్తానని నీకు మాటిస్తున్నానమ్మా, నీకు మాటిచ్చిన ప్రకారం మళ్ళీ వస్తాను అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. అమ్మా అక్షయ, ఈ అమ్మ చెప్పేది విను అని అవని చెప్తూ ఉంటే, ప్లీజ్ అమ్మా నన్ను ఇబ్బంది పెట్టొద్దు, నీ మాటను కాదని వెళ్తున్నందుకు నన్ను క్షమించమ్మా అని చెప్పి అక్షయ వెళ్తూ ఉంటే అవని లేచి కూర్చొని అక్షయ అక్షయ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. అక్షయ రూమ్ డోర్ ఓపెన్ చేసేసరికి ఎదురుగా సుజాత శ్రీకర్ ఉంటారు. సుజాత శ్రీకర్ని చూసి అక్షయ్ కంగారు పడుతూ అటు ఇటు చూస్తూ ఉంటే వెనుక నుంచి హాస్పిటల్ బాయ్ వస్తూ ఉంటాడు. హాస్పిటల్ బాయ్ వెనుక నుంచొని అక్షయ సుజాత శ్రీకర్కి కనిపించకుండా హాస్పిటల్లో నుంచి బయటికి వెళ్తూ ఉంటుంది. మరోవైపు నిహారిక, కృష్ణబాబు, శౌర్య ముగ్గురు కలిసి హాస్పిటల్ బాయ్ దగ్గరకు వెళ్ళి ఈ హాస్పిటల్కి ఎన్ని ఎంట్రన్స్లు ఉన్నాయి అని చెప్పి అడుగుతూ ఉంటే రెండు ఉన్నాయి, ఎందుకు సార్ అని చెప్పి అడుగుతూ ఉంటే ఏం లేదులే వెళ్ళు అని కృష్ణబాబు చెప్పడంతో హాస్పిటల్ బాయ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. బంగారం, ఈ హాస్పిటల్కి రెండు ఎంట్రన్స్లు ఉన్నాయంట, తల ఒక దారిన వెళ్తే అక్షయ్ ఖచ్చితంగా కనిపిస్తుంది, నువ్వు ఇటెళ్ళు చిన్న బంగారం, నేను ఇటెళ్తాను, నిహారిక నువ్వు ఇటెళ్ళు అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ముగ్గురు తల ఒక దారిన వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు సుజాత శ్రీకర్ ఇద్దరు కలిసి మెడిసిన్స్ తీసుకొని అవని ఉన్న రూమ్లోకి వచ్చేసరికి అవని అక్షయ్ అక్షయ అక్షయ అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. అవని నువ్వు స్పృహలోకి వచ్చావా అని సుజాత అడుగుతూ ఉంటే, అక్క నా కూతురు వచ్చిందక్క, నా కూతురు నాకు పునర్జన్మనిచ్చిందక్క, నా కూతురు మళ్ళీ వెళ్ళిపోతానని వెళ్ళిందక్క, ప్లీజ్ అక్క నా కూతురుని వెతికి తీసుకురండి, లేకపోతే మళ్ళీ మన కంటికి కనిపించదక్క అని అవని చెప్పడంతో, సరే అవని నువ్వు రెస్ట్ తీసుకో, నేను వెళ్ళి అక్షయ్ను వెతుకుతాను అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. ఇక సుజాత శ్రీకర్ ఇద్దరు కలిసి అక్షయ్ కోసం హాస్పిటల్ అంతా వెతుకుతూ ఉంటే అక్షయ సుజాత శ్రీకర్ని చూసి చాటుగా దాక్కుంటుంది. సుజాత శ్రీకర్ పక్కకు వెళ్ళిపోగానే అక్కడి నుంచి పారిపోబోతూ ఉండగా శౌర్య ఎదురుగా వస్తుంది. ఏయ్ అక్షయ నువ్వు వస్తావని నాకు తెలిసే అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. శౌర్యను చూసి అక్షయ్ కంగారు పడుతూ ఉంటుంది. శౌర్య నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతే నీకు సంతోషమే కదా అని చెప్పి అక్షయ అడుగుతూ ఉంటుంది. నువ్వు వస్తావని మీ అమ్మ నువ్వు కలిసి నాటకాలు ఆడుతున్నారని నాకు తెలుసు అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. మేము పరిస్థితులకు భయపడి నాటకాలు ఆడుతున్నాం శౌర్య అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. నిన్ను వదలనే నిన్ను వదలను అని చెప్పి శౌర్య అంటూ ఉంటే, మేము కనిపించకపోతే నీకు మంచిదే కదా శౌర్య అని అక్షయ్ అడుగుతూ ఉంటే, నువ్వు శాశ్వతంగా కనిపించకపోతే మాకు మంచిది, నువ్వు అప్పుడప్పుడు వచ్చిపోతూ ఉంటే మాకు సమస్యలే కదవే, నీ అంతు నీ లెక్కలు అన్నీ గ్రాని ముందు తేలుస్తాను అని చెప్పి శౌర్య అంటూ ఉంటే అక్షయ శౌర్య నుంచి తప్పించుకొని పారిపోతూ ఉంటుంది. ఇక శౌర్య అక్షయ వెనకే పరిగెడుతూ ఉంటుంది. ఇక అక్షయ ఒక రూమ్లోకి వెళ్తుంది. శౌర్య కూడా అక్షయ వెనకే రూమ్లోకి వెళ్తుంది. వస్తే అక్షయ నువ్వు ఈ రూమ్లోనే దాక్కున్నావని నాకు తెలుసు, నిన్ను వదిలిపెట్టనే, ఇప్పుడే వెళ్ళి కృష్ణ నిహారికలను తీసుకొస్తాను అని చెప్పి శౌర్య అక్షయ్ ఉన్న రూమ్కి లాక్ చేసేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఎవరైనా బయట ఉన్నారా, డోర్ ఓపెన్ చేయండి అని చెప్పి అక్షయ పిలుస్తూ ఉంటుంది. ఎవరు డోర్ ఓపెన్ చేయకపోవడంతో భవానీకి పన్నెండు గంటల కల్లా వచ్చేస్తానని చెప్పాను, వెళ్ళకపోతే నేను శాశ్వతంగా ఈ రూపంలోనే ఉండాల్సి వస్తుంది, నేను ఈ రూపంలో ఉంటే అమ్మకు సమస్యలు వస్తాయి అని అక్షయ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు భవానీ కూడా అక్షయ పన్నెండు గంటల కల్లా వస్తాంది, ఇంకా రాలేదేంటి అని చెప్పి అక్షయ్ కోసం భవానీ ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు అవని ఏడుస్తూ ఉంటుంది. అవని దగ్గరకు శ్రీకర్ సుజాత ఇద్దరు కూడా వెళ్తారు. అక్షయ్ కనిపించిందక్క అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. అక్షయ కనిపించలేదు అవని అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. నా అక్షయను నేనే వెతుక్కుంటాను అని చెప్పి అవని వెళ్తూ ఉండగా, అవని అక్షయ్ హాస్పిటల్కు రాలేదు, నువ్వు అక్షయ్ గురించి ఆలోచించి అక్షయ్ను కలవరించి అక్షయ్ వచ్చిందనుకుంటున్నావు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. నేను అంత పిచ్చి భ్రమలో లేను, నా కూతురు వచ్చింది, నా చెవిలో అమ్మ నేను వచ్చాను కళ్ళు తెరువని పిలిచింది, అందుకే నేను కళ్ళు తెరిచాను, నా కూతురికి నేను జన్మనిస్తే నా కూతురు నాకు పునర్జన్మనిచ్చింది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. సరే అవని, అక్షయ్ మనకు కనిపించకుండా తిరుగుతుంది, ఇప్పుడు నువ్వు ఎమోషనల్ అయితే నీ ఆరోగ్యం పాడైపోతుంది అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. అవును నువ్వేంటిక్కడ అని చెప్పి అవని శ్రీకర్ని అడుగుతూ ఉంటుంది. నువ్వు ప్రమాదంలో ఉండి రోడ్డు మీద కనిపించావంట, భార్యగా కాకపోయినా సాటి మనిషిగా అనుకొని నిన్ను హాస్పిటల్కు తీసుకొచ్చింది శ్రీకరే అవని అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. భార్యగా అనుకోలేదా బావా, సాటి మనిషిగా నన్ను హాస్పిటల్కు తీసుకొచ్చావా బావా, నన్ను ఎంతగానో ప్రేమించావు, ఎవరు ఎన్ని చెప్పినా కూడా నేను నమ్మను అవని అన్నావు, నువ్వే నా ప్రాణం అన్నావు, ఈ మాటలన్నీ ఎక్కడికి పోయాయి బావా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. పెళ్లినాడు చేసిన ప్రమాణాలు ఎటుపోయాయి బావా? ఎవరో ఎంతమంది వచ్చి మన ఇద్దరి మధ్య చిచ్చు పెట్టాలని చూసినా కూడా నమ్మని నువ్వు ఒకే ఒక అపార్థంతో నా నుంచి శాశ్వతంగా దూరం అయిపోయావు కదా బావా అని చెప్పి అవని శ్రీకర్ని అడుగుతూ ఉంటే శ్రీకర్ ఏం మాట్లాడకుండా తలదించుకుంటాడు. ఇక అప్పుడే డాక్టర్లు వస్తారు. అవని, నీకు టెస్టులు చేశాం కదా, టెస్ట్లో ఎటువంటి ప్రాబ్లం లేదని వచ్చింది, కంగ్రాచులేషన్స్, ఆ దేవుడు దయ వల్ల నువ్వు బ్రతికావు, నీకు ఎలాంటి ప్రమాదం లేదు అని డాక్టర్లు చెప్తూ ఉంటారు. దేవుడు దయ కంటే ఎక్కువ నా కూతురు దయ వల్లే నేను బ్రతికాను అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. నేను కొన్ని మెడిసిన్స్ రాసిస్తాను, అవి వాడుతూ ఉండు అవని, త్వరలోనే రికవరీ అవుతావు అని డాక్టర్లు చెప్తూ ఉంటే సరే డాక్టర్ అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. డాక్టర్ ఇచ్చిన మెడిసిన్స్ని కంపల్సరీగా వాడండి, త్వరగా అవని రికవరీ అవుతుంది, ఇక నేను బయలుదేరుతాను అని చెప్పి శ్రీకర్ అవనికి చెప్తూ ఉంటే అవని బాధగా శ్రీకర్ వైపు చూస్తూ ఉంటుంది. శ్రీకర్ అవని వైపు చూడకుండా అవని గురించి పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అవని సుజాత ఇద్దరు కూడా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ బాధపడుతూ ఉంటారు. ఇక మరోవైపు అక్షయ్ను శౌర్య రూమ్లో బంధించి ఉంచుతుంది. నిహారిక కృష్ణబాబుల దగ్గరకు వెళ్ళి అక్షయ్ను రూమ్లో బంధించానని శౌర్య నిహారిక కృష్ణబాబులను తీసుకుని అక్షయ్ ఉన్న రూమ్ దగ్గరికి వస్తుందా? ఒకవేళ వచ్చినా కూడా నిహారిక కృష్ణబాబులు రూమ్ దగ్గరకు వచ్చేసరికి భవానీ అక్షయ్ను రూమ్లో నుంచి మాయం చేస్తుందా? లేదంటే అక్షయ్ను నిహారిక కృష్ణబాబు శౌర్య ముగ్గురు కలిసి వేదవతి ముందుకు తీసుకెళ్లి వేదవతి ముందు నించోబెట్టి నిజం కక్కించగలుగుతారా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. రేపటి కంప్లీట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. Bye bye.